ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆర్ సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి
వాసన్న ఒక్కడుగు ముందుకు రమ్మని. వాసన్న ఒక్కడుగు ముందుకు రండి అన్న, ఒక్కడుగు ముందుకు రండి అన్న.
కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు బాలినేని వాసన్న.
నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్నా.
కూడా చెప్పడం జరిగింది. దానికి ముఖ్యంగా కొంతమంది ఎండలో షెడ్డు లేకపోవటం వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ టెండర్స్ అయిపోయి ఉన్నాయి. అది పనులు మొదలు పెట్టలేదు కాబట్టి ఎందుకు మొదలు పెట్టలేదని కాంట్రాక్ట్ని కూడా పిలవటం జరిగింది. దానికి టెండర్స్ అన్నీ అయిపోయి ఉన్నాయి కాబట్టి తొందరగా కాంట్రాక్ట్ని పూర్తి చేయమని చెప్పడం జరుగుతుంది. అది ఇమ్మీడియట్గా చేస్తామని చెప్పి కూడా చెప్పారు. గతంలో ఇక్కడ జరిగినటువంటి ఆయన ఒక ఆయన మన మాజీ మన శాసనసభ్యులు 4 కోట్లు పెట్టి మార్కెట్ ఏదో చేశాడంట.
ఎమ్మెల్యే
మరి మొత్తం పెట్టిందని 1,27,00,000, మిగతా 3 కోట్ల అదే 2,73,00,000 మరి ఏమైనా ఒకసారి చెప్పాలి ఆయన ఎక్కడ పెట్టాడో. ఊరికే ఏదో గప్పాలు పెట్టి 4 కోట్లు పెట్టాము ఇట్లా ఊరికే మాట్లాడటం కాదు. ఇక్కడ ఆయన ఈ షెడ్ ఒకటి కట్టిస్తున్నాడు అంతవరకే. ఇక్కడంతా కూడా ప్రాబ్లమ్స్ ఉండే కూడా ఫ్లోరింగ్ ఇవన్నీ కూడా మేమే చేసాం, మేము వచ్చి చేసాం.
ఫ్లోరింగ్ మీరు చేయించారన్న.
ఫస్ట్ స్టార్టింగ్ చేసింది ఈ మార్కెట్ విషయం మేము స్టార్ట్ చేసాము. అప్పుడు నేను ప్రతిపక్షంలో పోయిన తర్వాత కుంటుపడిన పరిస్థితులు ఉన్నాయి. తర్వాత 2014లో వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఈ షెడ్ మీద కట్టారు. కట్టిని చెప్పుకోండి కానీ చేయని 4 కోట్లు పెట్టాను 5 కోట్లు పెట్టాను అబద్ధం చెప్పి ప్రజలు మోసం చేయటం కాదు. ఇప్పుడు ఏదైతే ఆ షెడ్డు బయట పాపం ఎండలో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ 10 రోజుల లోపల ఆ షెడ్ కూడా క్లియర్ చేయటం జరుగుతుంది. ఏదైనా కానీ మా చెప్పింది చేయటం చేస్తాము, అంతేగాని అబద్ధాలు చెప్పి మా ప్రజలను మోసం చేసే పరిస్థితి అయితే మాకు లేదని కూడా తెలుసు.
కొట్లు బాడుగు విషయాలు
కొట్ల బాడుగుల విషయం
కొట్టుకు బాడుగులు కూడా 4,000 ఏదో కలెక్ట్ చేస్తున్నారు. దాని మీద కూడా మాట్లాడి దాని ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి దానికి తర్వాత కమిషనర్ కూడా మాట్లాడి దానికి సరే
జనార్దన్ గారే 1600 రూపాయలు అది డిసైడ్ చేశాడన్న ఆ రోజు.
చేసి
మీరున్నప్పుడు 750 రూపాయలు దీనికి బాడుగా.
దానికి సరైన న్యాయం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
పెట్టి నేను కట్టించాను అని కొద్దిగా చెప్పెళ్ళాడు. కొట్ల బాడుగుల విషయంలో కూడా అది ఫ్రీ కాస్ట్ తీసుకోవాలని చెప్పాడు. కానీ మార్కెట్ కట్టింది ఆయన కాదు. ఈ మార్కెట్ శాంక్షన్ అయ్యేటప్పుడు అతను ఎమ్మెల్యే కూడా కాదు. 2011లో వాసన్న లెటర్ మీద, ఎమ్మెల్యే లెటర్ మీద మేము మార్కెట్ దీనికోసం పెడితే 2012లో మార్కెట్ శాంక్షన్ అయింది. 1,27,00,000 రూపాయలు NFD, National Fishery Development Board వాళ్ళు 1,27,00,000 రూపాయలు శాంక్షన్ చేశారు. దాన్ని ఈ లోపల వాసన ప్రతిపక్షంలోకి వెళ్ళంగానే కొద్దిగా పనులు కుంటబడి 2014లో గవర్నమెంట్ వచ్చింది, టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పనులు నత్తనడకన చేశారు. దానికి షెడ్ ఒకటి కట్టారు. మాకు ఆ షాపులు అనేది స్లాబ్లు వేసి శాశ్వతంగా స్లాబ్లు వేసి ఇవ్వాలి. అట్టాడిది మేము రేకులేసి మామూలుగా తాత్కాలిక షెడ్లు కట్టి రేకులేసి ఇచ్చారు. అది మాకు అసౌకర్యం. పోతే మార్కెట్ ఆ రోజు వర్షాలు పడేటప్పుడు నీళ్లు మోకాళ్ళలో నీళ్లు బురదమయంగా ఉండేది. అది ఏం చేయలేదు. మాకు వాస్తవంగా ఎన్ఎఫ్డి వాళ్ళు మార్కెట్ కట్టిన తర్వాత మెయింటెనెన్స్ ఛార్జీల వరకే తీసుకోవాలి మున్సిపాలిటీ. అలాంటిది ఆ రోజు గవర్నమెంట్ ఉంది. కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ గారు, దామచర్ల జనార్దన్ గారి హయాంలో కమర్షియల్లో పెట్టించి 4000 వసూలు చేస్తున్నారు మాకు బాడుగా, కొట్టు బాడుగా 4000 వసూలు చేస్తున్నారు. ఇది అన్యాయం అని చెప్పి ఎన్నిసార్లు కమిషనర్ చెప్పాము, ఎన్నో చేసాము. అయినా ఇది మీది గవర్నమెంట్ జీవో రావాలి, మార్చాలన్నారు. ఫస్ట్లోనే మాది మార్కెట్ కట్టిన తర్వాత ఇక్కడ women society, fishermen women society వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. అలాంటి చేయకుండా మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేసుకొని మాకు కమర్షియల్లో పెట్టి 4000 బాడుగులు ప్రతి సంవత్సరం 10% పెంచుతా మమ్మల్ని అధోగతి పాలు చేస్తున్నారు. ఈ విషయం మీద మేము ఎమ్మెల్యే గారితో, వాసు గారితో చాలాసార్లు చెప్పాము. ఇప్పుడు ఆ సమస్య మీదే తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఆయన ఎన్నికలు కూడా ఉంది కాబట్టి అయిపోయిన తర్వాత ఆ కొట్లు బాడుగులు కూడా కమిషనర్తో మేము మాట్లాడి గవర్నమెంట్తో మాట్లాడి చేపిస్తాను, మీకు న్యాయం చేస్తాను అన్నాడు. ఈ సందర్భంగా ఆయనకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.